Hello friends, welcome to Flavors on Farm. ఈరోజైతే నేను మన హెర్బల్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తామో మీకు ఆల్రెడీ చూపించాను కాబట్టి దానికోసం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ పెద్ద ఉసిరికాయలండి. సో వీటి కోసం అయితే మేము వచ్చామన్నమాట. ఇక్కడ చూసారా ఎంత పెద్ద చెట్టో. సో మాది విలేజ్ కాబట్టి మాకైతే ఇలాంటి చెట్లు చాలా చూడ్డానికి ఉంటాయండి. సో మేమైతే ఒక 5-6 చెట్లు అయితే కాంట్రాక్ట్గా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరము అంటే సంవత్సరం పొడుగునా ఈ కాయ మనకైతే దొరకదు కదా. చూడండి ఎంత ఫ్రెష్గా కరెక్ట్గా మనకైతే ఆయిల్కి కావాల్సినట్టుగా ఉన్నాయన్నమాట. సో చెట్టు కూడా చాలా పెద్దదండి, చాలా కష్టంగా మేమైతే కాయల్ని కలెక్ట్ చేసామన్నమాట. సో చూడండి చుట్టుపక్కల ఎంత బాగున్నాయో, అన్నీ మందార పూలు అలాగే కుంకుడుకాయ చెట్లు చాలా ఉన్నాయండి. సో మేమైతే అన్నీ కూడా న్యాచురల్గానే ఈ ఆయిల్లో యూజ్ చేస్తాం కాబట్టి సో మీకు చూపించడం కోసం, అంటే ఆమ్లాలు మెయిన్ కదా, సో దానివల్ల అంటే మనకి హెయిర్కి చాలా మంచి గ్రోత్ ఉంటుందన్నమాట. సో విటమిన్ సి అనేది మీరు క్యాప్సిల్స్ యూజ్ చేస్తున్నారండి రీసెంట్గా అయితే చాలామంది. సో అలా కాకుండా మనమైతే న్యాచురల్గా విటమిన్ సి అనేది మనకి ఆమ్లాల ద్వారా దొరుకుతుందనమాట. సో ఇంకా క్యాప్సూల్స్ యూజ్ చేయనక్కర్లేదు, అంత మంచి షైన్ అండ్ మంచి స్ట్రాంగ్ హెయిర్ ఉంటుందన్నమాట. సో ఇవి కుంకుడుకాయలు చూసారా, సో జస్ట్ చిన్న కాయల్లోనే ఎంత నురుగు వస్తుందో. సో ఇలాంటి కాయలు మేము బస్తాలు బస్తాలు కాంట్రాక్ట్ తీసుకున్నామండి. సో ఇవన్నీ మేమైతే చక్కగా స్టోర్ చేసి సంవత్సరం పొడుగుట ఎంత ఏ విధంగా అయితే మీకు న్యాచురల్గా అందించాలనేది మా శ్రమ అండి. సో దానికోసం అయితే తప్పకుండా మేము 100% ట్రై చేస్తాము. సో దానిలో భాగంగా ఇవాళైతే ఆమ్లాల్ని మీకు చూపించడానికి వచ్చానండి. సో ఈ చెట్టులో సగం కాయలు మాత్రమే మేము కోయగలిగామన్నమాట. ఒక రోజు మొత్తం పట్టిందనమాట. సో ఇంకా మీరు ఆలోచించండి, 6-7 చెట్లు అనేవి మేము తీసుకున్నాము. సో ఎందుకంటే మనకి ఇది సీజన్గా దొరుకుతుంది కాబట్టి, అంటే అన్సీజన్లో కూడా మనకైతే ఆమ్లాలు అవైలబుల్లో ఉండవు కాబట్టి సో మనమైతే వీటిని ప్రాసెస్ ఎండబెట్టేసి చక్కగా ముక్కలు తీసి క్లీన్ చేసుకొని మనమైతే ఇచ్చేస్తామండి. సో ఈ చెట్టు చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో. ఇది అయితే గోరింటాకు చెట్టు అనమాట. సో మీరు చూసారా ఇక్కడి మట్టి, ఇక్కడి అంటే అంత మంచి గ్రోత్ ఉండిద్ది అనమాట చెట్లు. సో చూసారా కదా, మేమైతే దులిపినవి ఒక సైడు మీకైతే చూపిస్తున్నానండి. సో ఒక కొమ్మకైతే ఎన్ని వచ్చినాయో చూడండి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. నేనైతే అసలు చేయలేకపోయాను, పిల్లలు హెల్ప్ కూడా చేశారనమాట, మా పిల్లలు కూడా. సో ఇవాళైతే మేము మెయిన్గా ఈ ఆమ్లాలను అయితే మనము కలెక్ట్ చేసుకోవాలండి, మళ్ళీ అన్ సీజన్ వచ్చేస్తే మనకి ఇబ్బంది అయిపోయిద్ది. సో చూడండి ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి మేమైతే వాటి ప్రాసెసింగ్ చేయాలన్నమాట. సో మొత్తం డ్రై చేసేసి మేము స్టోర్ చేయాలి. సో చూసారా ఫ్రెండ్స్, మీకు ఆయిల్ ఇస్తున్నామంటే 100% న్యాచురల్గా ఇస్తామన్నమాట. సో దాంట్లో అస్సలు కాంప్రమైజేషన్ ఉండదు. సో అలాగే మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చూసుకున్నట్లయితే కుంకుడుగాయలు కానివ్వండి, దాంట్లో మందారాలు, దాంట్లో యూస్ చేస్తున్న మేము భృంగరాజ్ మొక్కలు కానివ్వండి, అన్నీ కూడా మాకైతే అవైలబుల్లో ఉండడం వల్లే మేము ఈ ఆయిల్ స్టార్ట్ చేసాము. దీని రిజల్ట్ కూడా మాకైతే మంచిగా కస్టమర్స్ అయితే రివ్యూస్ ఇస్తున్నారనమాట. సో మాకైతే చాలా వరకు పాజిటివ్ రెస్పాన్సే వచ్చిందండి. గ్రోత్ కనిపిస్తుంది, అలాగే చేంజెస్ కనిపిస్తున్నాయని చెప్పి. సో ఇంకా మంచిగా ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా మేమైతే అన్నీ రెడీ చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పండి. సో ఈ చెట్టు నుంచి మేము తీసుకున్న కాయలు కాకుండా ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో శాంపిల్గా మీకైతే ఇది చూపిస్తున్నాను. సో చూసారా, ఇన్ని కాయలనైతే మేమైతే చక్కగా స్టోర్ చేసేసి ఎప్పుడు ఆర్డర్ని బట్టి ఫ్రెష్గా అప్పుడే ప్రిపేర్ చేస్తామండి. ముందే ఆయిల్ అయితే అసలు రెడీ చేసి ఉండదు. సో ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఒకసారి అయితే మీరైతే ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీకైతే ఆర్డర్ చేసిన ఒక 1 వీక్ లోపు అయితే మేము ఇవ్వగలం అనమాట. సో ఫాస్ట్గా అయితే మా దగ్గర ఆయిల్ ఉండదు. చూడండి, ఈ ఒక్కొక్క కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో తెలుసా, చాలా అన్నమాట. సో మంచి చెట్టు అండి, చాలా మంచి కాయలు అయితే బాగున్నాయన్నమాట. సో దులపడం అంటే ఇలా చేసామన్నమాట. సో చెట్టుకి మనకి చేతికి అందినంత వరకు ఇలా చేసాము, లేకపోతే కర్ర సహాయం తీసుకున్నామండి. తర్వాత అయితే చెట్టు కూడా ఎక్కాల్సి వచ్చిందనమాట, అంత పెద్ద ప్రాసెస్ ఇది. సో చాలా పాత ఇల్లు, చాలా ప్రశాంతంగా ఉందండి అక్కడికి వెళ్తే వాతావరణం మొత్తము. చెట్టు మొత్తం కాయలే అనమాట. మేమైతే కింద ఏరితేనే ఒక సగం బస్తాయిని. సో మాకైతే ఆయిల్కి ఫ్రెష్గా కావాలి కాబట్టి మేము విధంగా చెట్టు కాయలు అయితే మేము వాళ్ళ దగ్గర అయితే కాంట్రాక్ట్ తీసుకున్నాం అనమాట. సో మేమే దులుపుకోవాలి కాబట్టి ఆ ప్రాసెస్ మొత్తం ఈ విధంగా పట్టాలు పట్టి చక్కగా వాటిని అయితే దులిపి మేము స్టోర్ చేసుకోబోతున్నాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీకు నచ్చితే మా ఆయిల్ తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. సో స్టార్టింగ్ అనేది మనకి ఒక 100 గ్రామ్స్కి అయితే మీకు చేంజ్ కనిపించదండి. అట్లీస్ట్ అంటే మీరు ఒక 1 మంత్ అయినా ఖచ్చితంగా వాడాలన్నమాట. తర్వాత దీంట్లో మెయిన్ ఏంటంటే మనకి స్ట్రెస్ ఉండి, అంటే ఆలోచనలు ఎక్కువ ఉండి మనకి నిద్ర పట్టక హెయిర్ లాస్ అవుతుంటే మాత్రం మనం స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేయాలన్నమాట. అంటే ఫుడ్ తీసుకునేది కూడా కొంచెం మంచి ఫుడ్ తీసుకోవాలండి. మనం అన్నీ కూడా ఆయిల్తోనే రావన్నమాట. సో కాకపోతే చేంజ్ అనేది ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. మంచి హెయిర్ షైనీగా ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, అలాగే మంచిగా మీకైతే చేంజ్ కనిపిస్తుంది. లోపల నుంచి కూడా మనము దృఢంగా ఉంటేనే హెయిర్ కూడా మంచిగా స్ట్రాంగ్గా వస్తుందన్నమాట. సో దానికోసం తప్పకుండా ట్రై చేయండి. మంచి నిద్ర, మంచి ఆహారం అనేది కంపల్సరీ అన్నమాట. ఒక్క ఆయిల్తోనే చేంజ్ రాదండి పూర్తిగా. 100% రావాలంటే మనం కూడా 100% ట్రై చేయాలి. సో మీరు చూడండి మా పిల్లలు ఎంత హెల్ప్ చేస్తున్నారో.
దాదాపు అయితే మేము 5-6 ట్రై చేసామండి. ఈ సాయంత్రం దాకా అయితే మేము మొత్తం ఏరడానికి చెక్క ఒక్కో కాయ అయితే మేము జాగ్రత్తగా తీసుకున్నామన్నమాట. సో ఈ విధంగా కర్ర సాయంతో చెట్టు ఎక్కినా కూడా కర్ర సాయం మాకైతే అవసరమైందనమాట. అన్ని కాయలు ఉన్నాయి, ఇంకా సగమేనండి, అప్పటికే సాయంత్రం అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా మీకు ఆయిల్ కావాలంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియో అంటే నేను ఎలా ఆయిల్ ప్రిపేర్ చేశానా, దాంట్లో ఏమేమి వాడానా అనేది కూడా మీరు చూడండి. దాని కింద మీరు కమెంట్ చేయండి. దాని తర్వాత నేనైతే ఒక 5 మెంబర్స్ని అయితే డ్రా తీస్తానని చెప్పానండి. సో ఆ ప్రాసెస్ జరుగుతుంది, వాళ్ళకైతే ఫ్రీ ఆయిల్స్ అయితే తప్పకుండా పంపిస్తాము. సో చూడండి, మీరైతే న్యాచురల్గా ఉండాలి, హెయిర్ మంచి గ్రోత్ రావాలంటే తప్పకుండా ఆయిల్ అయితే మీరు యూస్ చేయాలండి. ఇప్పుడైతే మేము తీసుకొచ్చిన తర్వాత డాబా మీద చూసారా, మనం పరిచిన తర్వాత ఇది సెకండ్ డే అండి. సో సెకండ్ డేకి కాయలు అనేవి మాగుతాయి, అంటే మగ్గుతాయి అన్నమాట, కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. సో మంచిగా ఫ్రెష్గా అనిపించవు చూడంగానే. బట్ ఏంటంటే మన ప్రాసెస్ కంపల్సరీగా ఇవి ఎండబెట్టిన తర్వాత మాత్రమే స్టార్ట్ అవుతుంది. ఫ్రెష్ ఆయిల్కి ఫ్రెండ్స్ ఫ్రెష్గానే ఉంటుంది. సో ఇవి ఎక్స్ట్రా అనమాట మనకి, ఎక్స్ట్రా ఎందుకంటే అన్ సీజన్లో కూడా మనము వాడటం కోసం మాత్రమే. సో ఇప్పుడు ప్రజెంట్ ఆర్డర్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా అయితే మనం ఫ్రెష్ ఆమ్లాలను అయితే యూస్ చేసి ఆయిల్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. సో ఇవి నెక్స్ట్ మనకి అన్ సీజన్లో యూస్ చేయడం కోసం మాత్రమేనండి. ఇవి కొన్ని మాత్రమే, ఇంకా వేరే డాబాల మీద కూడా మేమైతే ఆరబెట్టాము. సో చూడండి, చాలా అంటే చాలా, ఇవన్నీ కలిపితే చాలా అయిపోతాయి అనుకోబాకండి, ఎన్ని అవుతాయో కూడా మీకు చూపిస్తాను. నేనైతే ఒక 10 kgs దాకా ముందు ఎండబెట్టి చూసుకున్నామన్నమాట ఎన్ని వస్తాయి అనేది. సో అవి చూపిస్తాను చూడండి. సో బట్ ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా ఈ ఆయిల్ని అయితే యూస్ చేయండి. మీరు ప్రిపేర్ చేసుకున్నా పర్లేదండి, బట్ అయితే కొన్ని మీ దగ్గర ఉండవు కాబట్టి మేమైతే ప్రిపేర్ చేసి ఇస్తున్నాం అనమాట. దీని కాస్ట్ కూడా మీకు మేము చెప్తామండి. సో చూడండి, ఇప్పటికైతే కస్టమర్స్ రివ్యూ అనేది మాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది, వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. సో చూడండి, ఇవి చూడండి 1 by 1 మేమైతే ఈ విధంగా ఆరబెట్టాము, మీకు చూపిస్తున్నాను. 10 కేజీలకైతే చాలా వస్తాయి అనుకున్నానండి నేనైతే, ఒక 2 కేజీలు కూడా దాటలేదనమాట వెయిట్ అనేది. సో ఇది చూసారా, ఇవైతే 10 కేజీలు చూడంగానే షాక్ అయిపోయానండి నేనైతే మాత్రం, ఎండి ఎండి ఇలా అయిపోయినాయి అనమాట. సో వీటిని యూజ్ చేసి మనమైతే ముందు ముందు ఆయిల్ అనేది ప్రిపేర్ చేస్తాము అన్ సీజన్లో అయితే. సో ఇలా చాలా అండి, ఇవన్నీ కూడా ఇదే విధంగా రాబోతున్నాయి అన్నమాట. ఎండిపోయిన తర్వాత ఇలాగే అవుతాయి. అంటే దాదాపు నాకు తెలిసి ఒక 5 బస్తాలకి ఒక బస్తా అవ్వచ్చు అనమాట. సో ఆ విధంగా అయితే ఎండిపోయిన తర్వాత మనకి కనిపిస్తాయండి. సో ఇంకా చూడండి, మీకైతే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలండి నేనైతే. సో మనము హెయిర్ అనేది గ్రోత్ అవ్వాలని చెప్పి మనం బయట నుంచి ఆయిల్స్ యూస్ చేస్తుంటాము, కానీ మంచి ఆహారం తీసుకోము, మంచి నిద్ర ఉండదు. సో ఈ విధంగా అయితే ఉంటే మనకి హెయిర్ గ్రోత్ అనేది రిజల్ట్ బాగా కనిపించదండి. సో మనమైతే ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలంటే మొక్కనే తీసుకోండి, మనం చక్కగా మట్టిలో మనము పాతిపెట్టి దానికైతే బయట నుంచి వాటర్ పోస్తాము, మంచిగా బయట నుంచి ఎరువులు వేస్తాము. సో దాని తర్వాత మాత్రమే మొక్క బాగా ఎదుగుతుంది అనుకుంటాం. కానీ కింద మట్టిలో ఉన్న గుణాలు కూడా చాలా అవసరం అండి. ఎందుకంటే మనం తీసుకెళ్ళి ఆ మొక్కని గులకరాళ్ళల్లో మనము పాతిపెట్టేసి నీళ్లు పోస్తే పెరిగిద్దాండి మొక్క? కాదు కదా. అలాగే మనం కూడా బయట నుంచి యూస్ చేస్తున్న ఆయిల్తో పాటుగా మనం తీసుకుంటున్న ఫుడ్ అలాగే నిద్ర మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. మంచి నిద్ర, మంచి ఆహారం కూడా ఉంటే మాత్రమే 100% మీకు రిజల్ట్ కనిపిస్తుందండి. సో ఇవన్నీ ఉండి కూడా మీకు హెయిర్ లాస్ అవ్వడం కానివ్వండి, లేకపోతే వైట్ హెయిర్ రావడం కానివ్వండి ఉంటే మా ఆయిల్ అనేది 100% మీకు యూజ్ అవుతుందన్నమాట. సో లేదు అంటే మీరు కొంచెం ఫుడ్ అలాగే నిద్ర మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి, అప్పుడు మాత్రమే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. సో నేనైతే మాత్రము ఇలా మొక్కల్ని పెంచడం కూడా నాకు చాలా ఇష్టం అండి. ఈ ఆయిల్ చేసిన తర్వాత ఉన్న వేస్ట్తో నేనైతే మొక్కలకి కూడా వేస్తాను ఎరువులాగా. సో మంచి రిజల్ట్ ఉండిద్ది దానివల్ల కూడా. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ మీకు తప్పకుండా నచ్చితే మాత్రము ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మీకు అంతేకాదండి, ప్రీవియస్ వీడియో చూడండి ఎలా ప్రిపేర్ చేశానని, దాని కింద కమెంట్ చేయడం వల్ల నేనైతే సెలెక్ట్ చేసి మీకైతే ఫ్రీగా ఆయిల్ పంపించబోతున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ చూసారా, ఇలాంటి ప్రాసెస్ ఇంకా ముందు ముందు చూపించబోతానండి. ఇలాగే కుంకుడుకాయలు కూడా మేము తీసుకొచ్చాము. కుంకుడుకాయలు కూడా ఈ విధంగానే మేము ఆరబెట్టేసి యూస్ చేస్తామండి. అన్నీ కూడా న్యాచురల్గానే మాత్రమే, అన్నీ కూడా మాకు దగ్గరగా దొరికే వాటితో మాత్రమే చేస్తున్నాము. సో సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవండి, అన్నీ న్యాచురల్ కాబట్టి. సో మీరైతే తప్పకుండా వాడి చూడాలనుకుంటే కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇవన్నీ కూడా మాకు ఆర్డర్ చేస్తున్న వాళ్ళకి ప్రాసెస్ చేయడానికి మేము తెచ్చాం కాబట్టి వాళ్ళు కూడా కొంచెం లేట్ అయినందుకు ఫీల్ అవ్వద్దు. సో మేమైతే ఇన్ టైంలో కాకపోయినా కొద్దిగా లేటుగా అయినా, అంటే 1 వీక్ అయినండి, ఎక్కువ కూడా కాదు. సో మేమైతే ఖచ్చితంగా పంపిస్తాము. సో మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. సో అలాగే అవసరమైన వాళ్ళు కింద కామెంట్ చేయండి. Thanks for watching. Please do subscribe my channel.